రాజ్ విషయంలో ఎప్పుడు చూడని, ఎప్పుడు బయటపడని సరికొత్త యాంగిల్ ఒకటి కావ్య విషయంలో బయటపడింది. రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి తనని ఎత్తుకొని గిరును తిప్పేసి పెద్దగా I love you Kalavathi అని అరిచి చెప్పినట్టు కలలు కంటూ ఉంటాడు. అంటే ఊహాలోకంలో తేలిపోతూ ఉంటే ఇంతలో రాజ్ నానమ్మ వస్తుంది. భుజం మీద చెయ్యేసి అలా ఊహలు కలలు కనే బదులు డైరెక్ట్గా కావ్య దగ్గరికి వెళ్ళి ప్రేమిస్తున్నానని చెప్పేసేయచ్చు కదా నీ మనసులో మాట అని అయితే అంటూ ఉంటే, అయ్యో నానమ్మ కావ్య వింటుంది నువ్వు పద అని చెప్పని తనని దూరంగా తీసుకుని వెళ్ళిపోతాడు. నువ్వేం నోరే వెత్తకు అన్నట్టు మాట్లాడతాడు. నోటి మీద వేలు కూడా వేయించేస్తాడు. అయితే కావ్య తను పని చూసుకొని బయటకు వస్తూ ఉంటే ఏంటి మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతుంది. ఇక రాజు వాళ్ళ నానమ్మేమో నేను అబద్ధాలు చెప్పను అంటూ నోటి మీద వేలు తీయరు. అదేంటి అమ్మమ్మ నోటి మీద నుంచి నువ్వు వేలు తీయండి, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అయితే కావ్య మరోవైపు రాజ్ చెప్పనివ్వకుండా చేయడం. అయితే మొత్తం మీద ఆమె కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను అబద్ధాలు చెప్పనంటే చెప్పను అంతే అని అయితే వెళ్ళిపోతుంది. ఇక కావ్య ఏమో ఇప్పుడంటే నానమ్మ నోరు మూయించారు, మీ గుండె తలుపులు ఎప్పుడు తీస్తారో వాటిని కూడా అలానే మూసి ఉంచుతారా, తీయచ్చు కదా అని కావ్య రాజ్ చెంప మీద గిల్లి వెళ్తుందన్నమాట. ఇంకా ఏముంది, కావ్య టచ్కి రాజ్ ఒక రకంగా పరవశించిపోతాడు. అంతకుముందంతా ఒక రకము, ఇప్పుడు వేరే రకం. కావ్యని గాఢంగా పీకల్లోతు ప్రేమలో ముని తన చెంపని తాకిందని చెంపను పట్టుకొని ఎంతగా ఫీల్ అయిపోతాడో కావ్యం చూసుకుంటూ మురిసిపోతూ రాజ్.